భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో అంతరిక్ష ప్రయోగాల్లో సరికొత్త సాంకేతిక పరిజ్ఞానంతో దూసుకెళ్తోంది. ఈ నేపథ్యంలోనే ఇవాళ మరో ప్రయోగానికి సిద్ధమైంది. సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలకు షార్లోని రెండవ లాంచ్ ప్యాడ్ నుంచి శాస్త్రవేత్తలు ఎల్వీఎం త్రీ ఎం ఫైవ్ అనే బాహుబలి రాకెట్ ప్రయోగాన్ని నిర్వహించబోతున్నారు. ఇందుకోసం నిన్నటి నుంచే కౌంట్ డౌన్ ప్రారంభమై ప్రస్తుతం కొనసాగుతోంది. ఈ రాకెట్ ప్రయోగం ద్వారా నాలుగు వేల నాలుగు వందల కేజీల బరువు కలిగిన సిఎంఎస్ త్రీ అనే ఉపగ్రహాన్ని భూమి నుంచి ముప్పై ఆరు వేల కిలోమీటర్ల ఎత్తున ఉన్న జీటీఓ ఆర్బిట్ భూ బదిలీ కక్షలోకి ఈ భారీ ఉపగ్రహాన్ని విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టబోతున్నారు. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి L V M three M five rocket ప్రయోగానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇప్పటికే శాస్త్రవేత్తలు రాకెట్ అనుసంధాన పనులను పూర్తి చేసుకుని ఈ వాహక నౌకను శ్రీహరికోటలోని రెండవ లాంచ్ ప్యాడ్కు సురక్షితంగా తరలించారు. ఇక ఇవాళ సరిగ్గా సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలకు నిప్పులు చిమ్ముతూ నింగిలోకి దూసుకెళుతోంది. ఇక ఇస్రో ప్రయోగానికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి దేవకుమార్ అందిస్తారు.
షార్ అంతరిక్ష ప్రయోగ కేంద్రం ఇస్రో ఈరోజు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలకు మరో కీలక ప్రయోగాన్ని చేపట్టనుంది. L V M three M five rocket ద్వారా సిఎంఎస్ జీరో త్రీ అనే శాటిలైట్ను నింగిలోకి పంపించనుంది. అయితే దీనికి సంబంధించి నిన్న సాయంత్రమే కౌంట్ డౌన్ కూడా ప్రారంభమైంది. అది అది నిరంతర నిర్విరామంగా కొనసాగుతూ ఉంది. ఇరవై నాలుగు గంటల పాటు ఈ కౌంట్ డౌన్ ప్రక్రియ కొనసాగిన తర్వాత ఇది ఈరోజు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ఈ L V M three M five rocket ఈ శాటిలైట్ని తీసుకుని నింగిలోకి దూసుకెళ్లనుంది. అయితే ఇది నింగిలోకి తీసుకో దూసుకెళ్ళిన పదహారు నిమిషాల తొమ్మిది సెకండ్లకు ఇది భూమికి దూరంగా ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్లు, అలాగే భూమికి దగ్గరగా నూట డెబ్బై కిలోమీటర్ల ఎత్తులో ఇది జియో ట్రాన్స్ఫర్ ఆర్బిట్లోకి ఈ ఉపగ్రహాన్ని ప్రవేశపెడుతుంది. ఆ తర్వాత హసన్లోని కంట్రోల్ రూము ఈ ఉపగ్రహాన్ని తమ కంట్రోల్లోకి తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న తర్వాత శాస్త్రవేత్తలు ఉపగ్రహంలోని అపోజీ ఇంధనాన్ని మండించి దశల వారీగా భూమికి ముప్పై ఆరు వేల కిలోమీటర్ల ఎత్తులో ఈ ఉపగ్రహాన్ని భూస్థిర భూస్థిర కక్షలోకి ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ ప్రక్రియ మొత్తం కూడా మూడు దశల్లో జరుగుతుంది. అయితే అయితే ఈ ఉపగ్రహం బరువు నాలుగు వేల నాలుగు వందల పది కిలోలు. అయితే ఇప్పటి వరకు కూడా భారత భూభాగం నుంచి ఈ ఈ ఇంత పెద్ద ఉపగ్రహాన్ని, అంటే ఇంత బరువున్న ఉపగ్రహాన్ని ఇప్పటి వరకు కూడా ఇస్రో శాస్త్రవేత్తలు ప్రవే నింగిలోకి ప్రవేశపెట్టలేదు. అయితే గతంలో ఈ ఇది ఇంతకన్నా ఎక్కువ బరువున్న ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కిలోల బరువున్న ఉపగ్రహాన్ని నింగిలోకి ఇస్రో ప్రవేశపెట్టినప్పటికీ, కాకపోతే అది మన భూభాగం నుంచి కాకుండా విదేశాల నుంచి ప్రవేశపెట్టడం జరిగింది. అది కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఫ్రెంచ్ గయానా నుంచి ఉపగ్రహాన్ని, అంటే ఇంత భారీ ఉపగ్రహాన్ని నింగిలోకి ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు భారత భూభాగం నుంచి నాలుగు వేల నాలుగు వందల పది కిలోల బరువున్న ఉపగ్రహాన్ని ప్ర ప్రవేశపెట్టడం అనేది ఇస్రోకి మన తొలిసారి అని చెప్ప చెప్పచ్చు. అయితే ఫస్ట్ టైము ఈ స్థాయిలో ఇంత బరువున్న ఉపగ్రహాన్ని ఇస్రో నింగిలోకి పంపించడం జరుగుతోంది. అయితే ఈ ఉపగ్రహం యొక్క ఉపయోగాల విషయానికి వస్తే ఇది పూర్తిగా కమ్యూనికేషన్ శాటిలైట్. ఇది ఇది స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన శాటిలైట్. ఇది ఇది సైనిక సమాచార అవసరాల కోసం ఇది ఉపయోగపడుతుంది. భారత భూభాగంతో పాటు ఉపఖండంలోని సముద్ర ప్రాంతాల్లో కూడా ఇది సమాచార సేవలను ఇది అందిస్తుంది. ఇది పూర్తిగా ఇది ఈ శాటిలైటు మల్టీ ఫ్రీక్వెన్సీల కమ్యూనికేషన్ సామర్థ్యం ఇది ఈ శాటిలైట్కు ఉంది. అదా అలాగే అసలు భారత అంతరిక్ష ఆధారిత కమ్యూనికేషన్ నెట్వర్క్ను బలోపేతం చేయడమే లక్ష్యంగా ఇస్రో శాస్త్రవేత్తలు ఈ ప్రయోగాన్ని చేపడతా ఉన్నారు. ఈ ఈ శాటిలైటు భూమి మీద సేవలు అందిస్తుంది, అలాగే సముద్రాల మీద కూడా సేవలు అందించే అందించే విధంగా దీన్ని రూపొందించారు. ఇది బహుళ సమాచార ఉపగ్రహం అని కూడా దీన్ని పిలవడం జరుగుతుంది. ఇది పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన శాటిలైటు. అదేవిధంగా ప్రకృతి విపత్తులను కూడా ముందుగానే పసిగట్టే సేవలు అందించే పసిగట్టి సేవలు అందించగలదు ఈ శాటిలైటు. అయితే ఈ ఇంత ఇంత బరువున్న శాటిలైట్ను పంపించేందుకు ఇస్రో శాస్త్రవేత్తలు బాహుబలి ర్యాకెట్ను కూడా ఉపయోగించడం జరిగింది. అంటే దీన్ని ఎల్విఎం త్రీ ఎం ఫైవ్ అనే దాన్ని బాహుబలి ర్యాకెట్ కూడా అని అంటారు. ఇది ఎక్కువ బరువున్న శాటిలైట్ను మోసుకెళ్లే ర్యాకెట్ ఇది. దీని ఎత్తు నలభై మూడు పాయింట్ ఐదు మీటర్లుగా చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ బాహుబలి బాహుబలి ర్యాకెట్ నాలుగు వేల కిలోల వరకు ఉన్న ఉపగ్రహాన్ని జియో ట్రాన్స్ఫర్ ఆర్బిట్లో ఆర్బిట్ వరకు ఇది తీసుకెళ్ళగ మోసుకెళ్ళగలదు. అదేవిధంగా ఒకవేళ ఎనిమిది వేల కిలోల వరకు అయితే ఆ ఉపగ్రహాలను లో ఎర్త్ ఆర్బిట్ వరకు మోసుకుపోగలదు. ఇది ఈ విధంగా ఇది ఇస్రోకు అతిపెద్ద బాహుబలి ర్యాకెట్ ఇది. ఇప్పటి వరకు కూడా అనే ఒక ఐదు ఐదు అంటే కొన్ని మిషన్లు, అతిపెద్ద మిషన్లు ఈ బాహుబలి ర్యాకెట్ ద్వారానే చేపట్టారు. అయితే ఇది ఈరోజు చేపట్టే మిషన్ వచ్చి ఐదవది. గతంలో చంద్రయాన్ త్రీ మిషన్ కూడా ఈ బాహుబలి ర్యాకెట్ ద్వారానే పెట్ చేపట్టడం జరిగింది. ఇది అత్యధిక బరువున్న ఉపగ్రహాలను మోసుకెళ్లేందుకు ఈ బాహుబలి ర్యాకెట్ను ఉపయోగించడం జరిగింది. ఈ విధంగా ఈ ప్రయోగం ఇంత ఈ ఈ కీలకమైన ప్రయోగాన్ని ఇస్రో ఈరోజు సాయంత్రం చేపడుతుండడంతో అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరోవైపు ఇస్రో చైర్మన్ నారాయణ కూడా ఇప్పటికే ఈ ప్రయోగం విజయవంతం కావాలని తిరుమల తిరుమలలోని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా సూళ్లూరుపేటలోని చెంగాలమ్మ టెంపుల్లో కూడా ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. మరోవైపు ఈ ప్రతిష్టాత్మకమైన కీలకమైన ప్రయోగం చేపడుతుండడంతో ఆ షార్ షార్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది పోలీసులు. అదేవిధంగా ఒక పక్క సిఐఎస్ఎఫ్ దళాలు, అదేవిధంగా పోలీసులు కూడా ఎప్పటికప్పుడు కూంబింగ్ నిర్వహిస్తూ గురి ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టిన పరిస్థితి కూడా ఇస్రో దగ్గర శ్రీ శ్రీహరికోటలో కనిపిస్తుంది. అయితే మొత్తానికైతే ఈరోజు ఈ కీలకమైన ప్రయోగాన్ని చేపడుతుండడంతో యావత్ భారతదేశం కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుంది. మనం కూడా ఈ ప్రయోగం సక్సెస్ కావాలని కోరుకుందాం. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో దేవకుమార్, Ten TV, Nellore.